ప్రవీణ అనే అమ్మాయి ఎం వి ఆర్ డిగ్రీ కాలేజ్లో, మా కాలేజ్లో థర్డ్ ఇయర్ బీకామ్ చదువుతోంది. ఈ అమ్మాయి ఎస్వి యూనివర్సిటీ పరిధిలో వాలీబాల్లో ప్రతిభ కనబరిచి ఎస్వి యూనివర్సిటీ తరఫున ఆడడానికి సౌత్ జోన్కి సెలెక్ట్ అయింది. ఈ పాపని, ఈ ప్రతిభ ఇందులో ప్రోత్సహించిన వాళ్ళ తల్లిదండ్రుల్ని, కాలేజ్ యాజమాన్యం మా కానీ పీఈటి కిరణ్ గారు, వీళ్ళందరినీ అభినందిస్తున్నాము. ఈ అమ్మాయి ప్రతిభ గుర్తించి ఈ అమ్మాయిని ప్రోత్సహించడానికి, అభినందించడానికి వచ్చిన మధుమోహన్ గారిని, సామా సామాజిక సేవా కార్యకర్త మధుమోహన్ గారిని, మోహనా గారిని వీళ్ళు వచ్చి అమ్మాయిని అభినందించడం జరిగింది.
సామాజిక సేవా కార్య
వాళ్ళకి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ అమ్మాయి రేపటి నుంచి ప్రాక్టీస్కి ఎస్వి యూనివర్సిటీకి లో జరిగే ప్రాక్టీస్ అక్కడ ప్రాక్టీస్కి వెళ్తుంది. అదేవిధంగా పదహైదవ తేదీ నుంచి చెన్నైలో జరగబోయే సౌత్ జోన్ తరఫున వాలీబాల్కి ఈ అమ్మాయి కూడా ఆ టీంలో మెంబర్గా ఆడబోతుంది. ఈ అమ్మాయిని మా కాలేజ్ తరఫున మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. All the best Praveena. మా కాలేజ్ ఎప్పుడు కూడా కబడ్డీలో కావచ్చు, ప్రతి సంవత్సరం ముగ్గురు నలుగురు స్టూడెంట్స్ మా కాలేజ్ నుంచి సౌత్ జోన్కి సెలెక్ట్ అవుతూ ఉంటారు. కబడ్డీలో కావచ్చు, వాలీబాల్లో కావచ్చు, లాంగ్ జంప్, షార్ట్ పుట్లో ప్రతి సంవత్సరం యూనివర్సిటీ లెవెల్లో కనీసం నలుగురు ఐదు మంది సెలెక్ట్ అవ్వడం, మా సౌత్ జోన్కి ఇద్దరు ముగ్గురన్నా ఆడడం జరుగుతుంది. ఇది దీనికి మా యాజమాన్యం ఎప్పుడు కూడా పిల్లలకి చదువుతో పాటు విద్యను, ప్లేస్మెంట్స్తో పాటుగా స్పోర్ట్స్లో కూడా పిల్లల్ని ప్రోత్సహించడం జరుగుతుంది. తద్వారా వాళ్ళకి ఈ సర్టిఫికెట్స్ ద్వారా వాళ్ళకి ఉద్యోగాలు కూడా, గవర్నమెంట్ జాబ్స్ కూడా తెచ్చుకోవడానికి ఉపయోగపడుతోంది. ఇది తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. Thank you.
Yeah.